Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. నందమూరి బాలకృష్ణ ఎప్పటి నుంచో Aditya three six nine sequel చేయాలని చూస్తున్నారు. ఆ మూవీకి ఆదిత్య ట్రిపుల్ నైన్ అని టైటిల్ కూడా ఫిక్స్ చేసేశారు. Aditya triple nine script work కూడా బాలయ్య దగ్గరుండి పూర్తి చేస్తున్నారు. బాలకృష్ణ ప్రస్తుతం బోయపాటి శ్రీను డైరెక్షన్లో Akhanda 2 సినిమా చేస్తున్న సంగతి మనకు తెలుసు. ఈ సినిమా పూర్తి చేశాక గోపీచంద్ మలినేని డైరెక్షన్లో సినిమా లైన్లో ఉంది. ఆ సినిమాతో పాటు ఆదిత్య ట్రిపుల్ నైన్ సినిమా కూడా సెట్స్ మీదకు వెళ్లనుందట. రెండు సినిమా రిపీట్ రెండు సినిమాలను కూడా ఒకేసారి షూటింగ్ చేయాలన్న ప్లాన్లో బాలయ్య ఉన్నట్లు సమాచారం. అయితే ఆదిత్య ట్రిపుల్ నైన్ సినిమాను మొన్నటిదాకా బాలకృష్ణ స్వీయ డైరెక్షన్లో చేయాలని అనుకున్నారు. కానీ ఇప్పుడు ఆ బాధ్యతను క్రిష్ జాగర్లమూడి మీద పెట్టినట్లు తెలుస్తోంది. ఆల్రెడీ బాలయ్యతో క్రిష్ గౌతమిపుత్ర శాతకర్ణి సినిమా చేశారు. ఆ సినిమా టైంలో అతని వర్కింగ్ స్టైల్ బాలయ్యకు తెలిసింది. అందుకే బాలకృష్ణ మరోసారి క్రిష్తో పనిచేయాలని అనుకుంటున్నారట. అయితే ఈ ప్రాజెక్ట్ దాదాపు ఓకే అయిపోయినట్లు సమాచారం. బాలయ్య ఈ ప్రాజెక్టుకు క్రిష్తో గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారట. దీంతో కీలక ముందడుగు పడినట్లయింది. ఇక తాజాగా క్రిష్ తొలి భాగం తెరకెక్కించిన హరిహర వీరమల్లు సినిమా విడుదలైన సంగతి మనకు తెలుసు. ఈ సినిమా చూసిన ప్రేక్షకులంతా కూడా తొలి భాగం బాగుందని క్రిష్ వర్క్ను మెచ్చుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే బాలయ్య తన ప్రాజెక్ట్ను కన్ఫర్మ్ చేసినట్లు తెలుస్తోంది. అయితే ఈ సినిమా సైన్స్ ఫిక్షన్గా ఉంటుందా లేదా సోషియో ఫ్యాంటసీ జానర్లో తెరకెక్కుతుందా అనేది మున్ముందు ఇంకా తెలియాల్సి ఉంది. బాలయ్య ఈ మధ్య తన సినిమాల వేగాన్ని పెంచారు మనకు తెలుసు. Akhanda 2 సినిమా విషయంలో బాలయ్య చాలా పెద్ద ప్లానింగ్తోనే వస్తున్నారని తెలుస్తోంది. పాన్ ఇండియా మూవీగా రాబోతున్న Akhanda 2 సినిమాతో తప్పకుండా ఫ్యాన్స్కి సూపర్ ట్రీట్ అందిస్తారని తెలుస్తోంది. Balayya Babu Akhanda two, Aditya triple nine, Gopichand Malineni సినిమాలన్నీ కూడా ఈ ఏడాదిలోనే పూర్తి చేసేలా ప్లాన్ చేస్తున్నారట. ఏదేమైనా అన్నీ కుదిరి క్రిష్ డైరెక్షన్లో ఆదిత్య ట్రిపుల్ నైన్ ప్రారంభమైతే మాత్రం బాలయ్య చిరకాల కోరిక నెరవేరినట్లే అవుతుంది.